ఆగస్టు పదిహేను నుంచి హైవే మీద ప్రయాణాలు చేసేవారు చాలా అతి తక్కువ టోల్ ఫీజుతో హ్యాపీగా తిరిగేయచ్చు. వార్షిక ఈ టోల్ ఫీజులు అనేవి ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వచ్చేస్తున్న ఏడాదికి మూడు వేల రూపాయలు చెల్లిస్తే చాలు. మొత్తం దాదాపు ఒక రెండు వందల సార్లు అయితే టోల్ గేట్ల మీదుగా వెళ్ళొచ్చట. అయితే ఇది కమర్షియల్ వెహికల్స్కి అయితే లేదు. అంటే కమర్షియల్ వెహికల్స్ అంటే ట్యాక్సీలు ఉంటాయి కదా, ఎల్లో నెంబర్ ప్లేట్, వాటికైతే ఉండదు. ఇప్పటికే ఈ టోల్ ఛార్జీలు, ఎందుకంటే ఈ మూడు వేలు కట్టేస్తే వీళ్ళు ఒకేసారి రెండు వందల టోల్ గేట్లు ఏడాది పాటు తిరగచ్చు అనేది. అంటే ఏడాదిలో మనం పది పది టోల్ గేట్లు తిరిగినా అది అయిపోతుంది, వంద తిరిగినా అయిపోద్ది, రెండు వందలు తిరిగినా అయిపోతుంది. అదే మీరు రెండు వందల టోల్ గేట్లు రెండు నెలల్లోనే తిరిగేశారనుకోండి, అప్పుడైనా అయిపోతుంది. ఇక్కడ ఈ నిబంధనలు చాలా జాగ్రత్తగా పట్టించుకోవాలి. అంటే ఒకేసారి రెండు వందల టోల్ గేట్లు అంటే తిరిగేరు కదా, ఎక్కువగా ఓన్ వెహికల్స్ అయితే ట్యాక్సీ లాంటివి అయితే తిరుగుతూ ఉంటాయి కాబట్టి, అందులోకి హైవే మీద ప్రయాణాలు, నిత్యం హైవే మీద వెళ్ళి వస్తూ ఉన్న కార్లు లేనిపోని కంప్లైంట్లు కూడా వస్తాయి. కాకపోతే ఇది మంచి వెసులుబాటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. జాతీయ రహదారుల మీద ప్రయాణించే వాహనదారుల కోసం కేంద్ర ప్రభుత్వం ఈ తీపి కబురు అయితే చెప్పింది. ఒకేసారి మూడు వేల రూపాయలు కడితే చాలు, దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై ఉన్న టోల్ గేట్ల మీదుగా గరిష్టంగా రెండు వందల సార్లు ప్రయాణించే అవకాశం. దీన్నే వార్షిక పాస్, యాన్యువల్ పాస్ అంటారు. ఫాస్టాగ్ యూజర్ల కోసం ఈ నెల పదిహేను నుంచి అమల్లోకి తెస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ రహదారులపై ఉన్న అన్ని టోల్ గేట్లకి ఈ పథకం వర్తిస్తుంది. ఈ పాస్ను రాజ్మార్గ్ యాత్ర అనే మొబైల్ యాప్ లేదా జాతీయ రహదారుల అథారిటీ సంస్థ ఎన్హెచ్ఐ అధికార వెబ్సైట్ నుంచి పొందొచ్చు. దరఖాస్తు చేసుకునే వారి వాహనాల రిజిస్ట్రేషన్ వివరాలు వాహన డేటాబేస్లో అప్డేట్ అయి ఉండాలి. ఆ తర్వాత వాహనానికి అనుసంధానించిన ఫాస్టాగ్ వివరాలు అలాగే రిజిస్ట్రేషన్ నెంబరు ఆధారంగా మొబైల్ యాప్ లేదా వెబ్సైట్లో నమోదు చేసుకోవాలి. డబ్బులు చెల్లించిన రెండు గంటల్లోగా వార్షిక పాస్ యాక్టివేట్ అవుతుంది. అయితే ఈ పాస్ ప్రైవేట్ వాహనాలకే వర్తిస్తుంది, కమర్షియల్ వాహనాలకు, ట్యాక్సీలకు వర్తించదు. ఒక వాహనానికి జారీ చేసిన పాస్ని మరొక వాహనానికి బదిలీ చేయడం కూడా వీలు కాదు. అయితే ఒకటి ఇది మంచిదే, దీనికోసం పెద్దగా ప్రయాసపడాల్సిన అవసరం లేదు. ఆ ఫాస్టాగ్ పీకేస్ కొత్తది కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మన కారుకి ఇప్పుడు ఏదైతే ఫాస్టాగ్ ఉంటుందో దాంట్లోనే ఈ యాన్యువల్ పాస్ అనేది యాక్టివేట్ చేసేస్తారు. ఇక అక్కడి నుంచి మనకి ఆ యాక్టివేట్ అయిన రోజు నుంచి వన్ ఇయర్ పాటు నిశ్చింతగా దాదాపు గరిష్టంగా ఒక రెండు వందల టోల్ గేట్లు అయితే హ్యాపీగా దాటేయచ్చు దేశవ్యాప్తంగా. ఎక్కువగా తిరిగే వాళ్ళకైతే, దేశవ్యాప్తంగా ప్రయాణాలు చేసే వాళ్ళకి ఇది చాలా ఉపయోగం.